ప్రైజ్లాడండి. హల్లెలూయా. పితా పుత్ర పవిత్రాత్మ నామములో ఆమేనండి. మరి బాగున్నారా? మరి షేర్ చేయటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి అండి. నేను చాలా హార్డ్ వర్క్ చేస్తున్నా, మీరు ఎంతో కొంత దేవుడి గురించి తెలుసుకుంటారని నేను ఆశపడుతున్నానండి. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ప్రియమైనటువంటి వారలారా, ఈరోజు మనము సంసోను గురించి మరి ఒకసారి మరి మనం తెలుసుకుందాం. మరి పెళ్ళిళ్ళు, ప్రేమలు పెళ్ళిళ్ళు. యవ్వనస్తుడు సంసోను. మరి తల్లిదండ్రులకి ఎంతో కాలంగా బిడ్డలు లేరు. అయితే యెహోవా ప్రభు దేవదూతని మనోహ భార్య దగ్గరికి పంపించి మరి సంసోను పుడతా పుడతాడని చెప్తాడు. ద్రాక్షారసమైన మరి ఏది కూడా ముట్టకూడదు అని దేవదూత ద్వారా చెప్తారు. అప్పుడు సంసోను ఆ దంపతులకి జన్మిస్తాడు. సంసోను అనగా మరి విజయవంతంగా యుద్ధము చేసి జయిస్తాడు, మంచివాడని అర్థం. సంసోను పుట్టిన తర్వాత కొంతకాలము తర్వాత తిమ్నాతు తిమ్నాతు అనే ఊరికి వెళ్తాడు. అక్కడ ఒకతెను చూసెను అనుంది. చూసి ప్రేమించిండు, ప్రేమించి చూశాడు. అవ్వమ్మ ఆదికాండంలో పండును ఎలాగో చూసి ఇష్టపడిందో తిమ్నాతులో ఒకతను చూసి మరి సంసోను ఇష్టపడ్డాడు. సంసోను దేవుని అనుగ్రహం వలన పుట్టినవాడు. మంగళకత్తి అతని తల మీదకు వెళ్ళకూడదు. నాజీరు చేయ మరి నాజీరు చేయబడని వ్యక్తి సంసోను. అయితే ఫిలిష్తీయుల మీద యుద్ధము చేసి ఇజ్రాయేల్ని కాపాడాలని చెప్తాడు ప్రభు. సంసోనును ఆశీర్వదిస్తాడు. కానీ కామాతురత కలవాడయ్యాడండి సంసోను. జుట్టులో బలముంది, ఏడు జడలున్నాయి సంసోనికి. అతని శక్తి బలము అంత జుట్టులోనే ఉంది. అయితే ఆ స్త్రీని చూసి తల్లిదండ్రులకు చెప్తాడు, నాకు అది ఇష్టమైంది, మీరు నాకు ఇచ్చి పెళ్లి చేయండి అంటాడు. అప్పుడు తండ్రి అంటాడు, మన జనాలల్లో లేరా ఫిలిష్తీయుల అమ్మాయి నేను వివాహం చేసుకుంటావా అని గద్దిస్తాడు. అయినా కానీ సంసోను కాదు, కూడదు, ఆ అమ్మాయి ఇంటికి వెళ్లాల్సిందే అనేసి చెప్పి ముప్పై మందిని స్నేహితుల్ని తీసుకొని తిమ్నాథ్కి వెళ్తాడు. వెళ్ళి ఏడు రోజులు విందు చేసి ఆ అమ్మాయితో మాట్లాడతాడు. మాట్లాడగానే చాలా ప్రేమ కలిగింది. చూశాడు, ముందు మాట్లాడాడు, ప్రేమ కలిగింది. అయితే ఆ తిమ్నాథ్కు వెళ్ళేటప్పుడు దారిలో ఒక సింహం, కొదుమ సింహం ఎదురైంది. దాన్ని మేక పిల్లని చీల్చినట్లు చీల్చాడు. అంత బలాఢ్యుడు మన సంసోను.
అయితే అసలు ముట్టుకోకూడదు. మరి అమ్మాయితో మాట్లాడి బాగా ఇష్టం పుట్టింది. తర్వాత ఎంగేజ్మెంట్ అయింది, పప్పన్నం తిన్నాడు, పెళ్ళైనట్టే అర్థం. ఒక కథ చెప్తాడు ఫిలిస్తీన్లకి. బలమైన దానిలో నుండి తీపి వచ్చెను, తినుదానిలో నుండి తిండి వచ్చెను. ఈ సామెత అర్థం చెప్పండి అని ఫిలిస్తీన్లకి చెప్తాడు. మూడు రోజుల్లో విప్పాలి, మూడు రోజుల్లో విప్పిన వాళ్ళకి మంచి బట్టలు ఇస్తాను, మంచి గిఫ్ట్లు ఇస్తానని చెప్తాడు. అయితే ఈ చేసుకున్నటువంటి అమ్మాయి, ఫిలిస్తీన్ల అమ్మాయి ఏడుస్తుంది. ఎందుకంటే ఫిలిస్తీన్లు ఈ అమ్మాయిని మరి కథ వేశాడు మీ ఆయన, ఆ కథ విప్పాలి, మాకు తెలియదు, నువ్వు లాలించి లాలన చేసి మీ ఆయన్ని అడుగు, నీకు చెప్తాడు, అప్పుడు ఆ కథ నువ్వు మాకు చెప్పు, మేము విప్పుతాం అని చెప్తారు. లేకపోతే నిన్ను మీ నాన్న చంపేస్తామని చెప్తారు. అప్పుడు ఈ అమ్మాయి అతన్ని బ్రతిమాలుద్ది, నా మీద ప్రేమ లేదు, మరి నీకు నువ్వు ఒట్టిగానే చేసుకున్నావు, ప్రేమిస్తే నన్ను ఈ కథ నాకు చెప్తావు అని ఏడుస్తుంది. అప్పుడు కరిగిపోతాడు. తను ఎందుకు పుట్టాడో, దేవుని ప్లాను, దేవుని ప్రణాళిక ఏంటో అది మర్చిపోతాడు. చే చేసి మరి ఆ కథ చెప్తాడు. చెప్తే అప్పుడు ఆ అమ్మాయి ఫిలిస్తీన్లకు చెప్పుద్ది. చెప్తే ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కోపంతో సంసోను వెళ్ళిపోతాడు. కథ చెప్పేసరికి కోపం వస్తుంది, నువ్వే చెప్పావు అనని అష్కెనులోకి వెళ్ళెను. తర్వాత కొంతకాలం తర్వాత మళ్ళీ భార్యను చూద్దామని ఒక మేకపిల్లని తీసుకొని మరి తిమ్నాథుకు వస్తాడు. అప్పుడు పైకి ఎక్కనివ్వడు, ఇంట్లోకి వెళ్ళనీడు వాళ్ళ మామ. లేదు లేదు, నువ్వు శాశ్వతంగా వెళ్ళిపోయావేమో, నేను స్నేహితుడికిచ్చి పెళ్లి చేశాను, అమ్మాయి స్నేహితుడికిచ్చి నేను పెళ్లి చేశాను, నువ్వు ఇంట్లోకి రావడానికి వీల్లేదంటాడు. అప్పుడు కోపంతో మూడు వందల నక్కలు పట్టుకొని ఒకదాని తోకకొకటి కట్టి మరి దివిటీలు పెట్టి చేలుని, గోధుమ చేలుని కాల్చేస్తాడు. అయితే ఇరవై సంవత్సరాలు ఇజ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉన్నాడు సంసోను. అక్కడి నుంచి వెళ్ళి గాజాలో ఒక వేశ్యను చూస్తాడు. వేశ్యను చూసి, చూడు రెండోది, ఒకటే ఒకటోసారి తిమ్నాథులో ప్రేమించాడు, రెండోది గాజాలో ప్రేమించాడు. మరి గాజాకు వచ్చినట్టు ఫిలిస్తీన్లకు తెలిసి ఆ ఇంటి చుట్టూ మాటేస్తారు. మాటేస్తే ఏం చేస్తాడు, మధ్యరాత్రిలో లేచి మరి గుమ్మాలన్నీ పెరికేసుకొని భుజం మీద పెట్టుకుని వెళ్ళిపోతాడు. తర్వాత షోరేకు లోయలో వెళ్తాడు. అక్కడ డెలీలా అని అమ్మాయిని ప్రేమిస్తాడు. మూడు అమ్మాయిని ప్రేమించాడు. ఎంతమందిని ప్రేమిస్తాడండి? ముగ్గురిని ప్రేమించాడు. ప్రేమించి ఇంకా ఆమె తొడ మీద పడుకోబెట్టుకొని నీ యొక్క బలం ఎక్కడుందో చెప్పు అనేసి అడుగు అడుగుతా ఉంది. ప్రతిరోజు ఏడుస్తుంది, అడుగుతుంది. ఎందుకంటే ఆమెకి డబ్బిస్తానన్నారు ఫిలిస్తీన్లు. నీకు డబ్బిస్తాము, నువ్వు మీ ఆయన్ని కనుక్కొని మరి ఆ శక్తి ఎక్కడుందో మాకు చెప్పాలంటారు. లాస్ట్కి చెప్పడు. లాస్ట్కి తొడ మీద పడుకోబెట్టుకొని లాలించి, మరి యవ్వనస్తులు దయచేసి జాగ్రత్తగా ఉండండి, బ్రేకప్లని మరి ప్రేమలని పెళ్ళిళ్ళని పూలదండలు వేసుకొని ఇంటికి వస్తున్నారు, లేచిపోయారని చెప్పుకుంటున్నారు. అది మనకు తగదండి. క్రైస్తవ పిల్లలు అలా చేయకూడదండి. లేచిపోవడం ఏంటండి? మీ తల్లిదండ్రులు మీ మీకు వివాహాలు చేస్తారు, వాళ్ళకి తెలియదా? బట్టలు ఇచ్చారు, చదివించారు, మరి మీకు కావలసినవన్నీ కొనిచ్చారు, బండి కొనిచ్చారు, సైకిల్ కొనిచ్చారు, సెల్ ఫోన్ కొనిచ్చారు, మంచి మంచి దుస్తులు కొనిచ్చారు కదండి, మంచి భోజనం పెట్టారు కదండి, ఛార్జీలకు డబ్బులు ఇచ్చారు కదండి. మరి వాళ్ళకి మీకు యవ్వనం వచ్చినప్పుడు వివాహం చేయాలని తెలియదా? తెలుసు. తల్లిదండ్రుల ఇష్ట ప్రకారమే వివాహాలు చేసుకోవాలండి. మరి చూడండి, సంసోను దేవుని యొక్క ప్లా ప్లాను ప్రణాళిక అంతా మర్చిపోయి మరి దేవుడు ఇంత శక్తిని బలాన్ని ఇస్తే మరి ఎక్కడ ఉపయోగిస్తున్నాడు? వేశ్యల దగ్గర ఉపయోగిస్తున్నాడు, ప్రేమల దగ్గర ఉపయోగిస్తున్నాడు. అయితే ఆ అమ్మాయి లాలన చేసి చెప్పు అనేసరికి తనకి నా జుట్టులో ఉన్నదని చెప్తాడు. అప్పుడు డెలీలా ఒక ఆయన్ని పిలిపించి ఏడు జడలు కత్తిరించిందండి. కత్తిరిస్తే వెంటనే ప్రభు ఆత్మ మరి సంసోను దగ్గర నుంచి వెళ్ళిపోయింది. లేచి జూలు మరి విరబోస్తే రావడం లేదు. అబ్బా, అప్పుడు మరి నా ప్రభు నా ఆత్మ నా మీద ఉన్న ఆత్మ వదిలిపోయిందని చెప్పేస్తే అప్పుడు ఫిలిస్తీన్లు వచ్చి పట్టుకుంటారు, కళ్ళు పీకేస్తారు. కళ్ళు పీకేసి తీసుకెళ్ళి మరి కట్టేస్తారు. కట్టేస్తే అప్పుడు అంటాడనమాట, ఆ బంట్రోతుని అంటాడు, నన్ను ఒక్కసారి నన్ను ఒక్కసారి ఆ స్తంభాల దగ్గర తీసుకుపోయి నిలబెట్టు అంటే, స్తంభాల దగ్గర తీసుకుపోయి నిలబెడితే, ప్రభువా నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో నాయనా, ఈ ఒక్కసారి మాత్రమే జ్ఞాపకం చేసుకో, నేను తప్పు చేశాను అని ఏడుస్తూ మొరపెట్టినప్పుడు ప్రభువు ఆత్మ సంసోను మీదకి వస్తుంది. వస్తే అప్పుడు మూడు వేల మంది ఉంటారండి ఆ దేవాలయంలో. ఆ స్తంభాలన్నీ పీకి అందరినీ కూడా చనిపోయేటట్టు చేస్తాడు. సంసోను కూడా చనిపోతాడు. చూడండి, మరి చనిపోతే లాభం ఏమనుందండి? తల్లిదండ్రులు ఎలా ఏడుస్తారండి? జీవితం పాడు చేసుకున్నాడు, యవ్వనమంతా ఆగం చేసుకున్నాడు. ఎంత మంచి లైఫ్ ఉందండి. మరి యవ్వనమంతా ఆగం చేసుకొని సంసోను ఈ విధంగా వేషలతో తిరిగి ప్రేమల ప్రేమలని సమయం అంతా వృధా చేసుకున్నాడు. మరి రాజుగా పరిపాలించిన పరిపాలించిన పరిపాలించాల్సిన వాడు న్యాయాధిపతిగా ఉన్నాడు ఇజ్రాయేలీలకి. మరి ఇలాంటి వ్యక్తి ఇలా సర్వనాశనం అయిపోయాడు సంసోను.
కాబట్టి ప్రియమైన యువతి యువకులారా, మరి మీరు ఇలా మరి తిరిగి ప్రేమలన్నీ మోసం చేసుకోకండి, బ్రేకప్లను ఇచ్చుకోక ఇచ్చుకోబాకండి అండి. మరి మీ తల్లిదండ్రులకు తెలుసు, చక్కటి అబ్బాయిని చక్కటి అమ్మాయిని మీకు చూసి వివాహం చేస్తారు. కానీ మీరు మాత్రం ఏ తప్పు చేయడానికి వీలు లేదండి. మరి ఒక చిన్న పాట పాడుకుందామండి. నేను పాపిని ఘోర పాపినయా, పరిశుద్ధుడగు దేవా, కేవలము నీకే విరోధముగా నే పాపము చేసి తిని, నా దోషములన్నీయు నీ మదిలో కనబడెను, నా దురితములన్నీయు నీ ఎదలో మెదలినవి, నన్ను నీ దరి చేర్చుమో దేవా, పరిశుద్ధుడగు దేవా, కేవలము నీకే విరోధముగా నే పాపము చేసి తిని. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన ప్రభా, పరలోకమందున్న మా రాజా, నీ పాదముల వందనాలు, నీకు స్తోత్రములు నాయన. అయ్యా, మా యవ్వనస్తులందరినీ కాపాడండి ప్రభా, దీవించండి అయ్యా. మంచిగా చదువుకొని ఉద్యోగములు చేసి తల్లిదండ్రులను పోషించి మంచి వివాహములు చేసే కృప దయచేయండి నాయన. మరి బిడ్డలకి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినా కానీ వివాహములు కావడం లేదు ప్రభా. మరి ఎందుకు నాయనా? మరి ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడు ప్రభా, నీ యవ్వన మందు వివాహములు చేసుకొని బిడ్డలని కనమని నీవు సెలవిచ్చావు ప్రభా. సహాయం చేసే బిడ్డలందరినీ మంచి మార్గంలో నడిపించి యవ్వనస్తులందరూ పాదము తొట్టిల్లకుండా ప్రభా నువ్వు కాచి కాపాడమని, రెక్కల కింద భద్రపరచుకోమని ప్రియమైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. Thank you, thank you very much అండి.